ముగ్గురు పిల్లలతో బైక్పై ఇంటి నుంచి బయలుదేరిన ఓ ఎరువుల వ్యాపారి కుటుంబ కలహాలతో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోగా పిల్లల ఆచూకీ లభించకపోవడంతో బంధువులు ఆందోళన చెందుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయపల్లికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లకు భార్య దీపిక, కుమార్తెలు మోక్షిత, రఘువర్షిణి, కుమారుడు శివధర్మ ఉన్నారు. ఆయన స్థానికంగా ఎరువుల దుకాణాన్ని నిర్వహిస్తున్నారు. గత నెల ముప్పైన పాఠశాల నుంచి వచ్చిన ముగ్గురు పిల్లలను వెంకటేశ్వర్లు ద్విచక్ర వాహనంపై తీసుకువెళ్లారు. అనంతరం ఇంటికి తిరిగి రాకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో దీపిక ఫిర్యాదు చేశారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం హాజీపూర్ వద్ద ఓ హోటల్ సీసీ ఫుటేజ్ ఆధారంగా అక్కడ ఇద్దరు పిల్లలను దించి పెద్ద కుమార్తెతో చారకొండ మండలం జూపల్లి దాబా వరకు వెంకటేశ్వర్లు బైక్పై వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారిలోని వెల్దండ మండలం బుర్రకుంట సమీపంలోని చెట్ల మధ్య వెంకటేశ్వర్లు విగత జీవితగా పడి ఉండటాన్ని గుర్తించారు. ఇద్దరు కుమార్తెలు, కుమారుణ్ణి వెంకటేశ్వర్లు ఏమైనా చేసి ఆత్మహత్య చేసుకున్నారా లేదా పిల్లలను ఎక్కడైనా విడిచిపెట్టి ఈ ఘాతుకానికి పాల్పడ్డారా అనేది మిస్టరీగా మారింది. చిన్నారుల ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.